హలో అండి, welcome back to my channel Creative Craft Kitchen. So ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన కరివేపాకు కారం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు పావు కేజీ, 10 నుంచి 12 ఎండుమిర్చి, ధనియాలు 4 టేబుల్ స్పూన్స్, జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్, మెంతులు 1 టేబుల్ స్పూన్, చింతపండు సరిపడా, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి 6 రెబ్బలు, అవిసె గింజలు 3 టేబుల్ స్పూన్స్. ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి అందులో మినపప్పు లేదా మినుముల్ని యాడ్ చేసుకుందాం. మినపప్పు వేగిన తర్వాత అందులోకి ధనియాలను వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర యాడ్ చేసుకుందాం. చివరిగా అవిసె గింజలను యాడ్ చేసుకుందాం. వేయించిన మసాలాలు చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసి పొడిగా చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా చింతపండు మరియు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కరివేపాకు వేసి లో ఫ్లేమ్పై కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకొని కరివేపాకు కారంని కూడా పొడి చేసుకోవాలండి. ఈ కారం అన్నంలోకి కానీ, దోశల్లోకి కానీ, వడల్లోకి కానీ బాగా కలిపి తింటే అద్భుతంగా ఉంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See in the next video.